హ్మ్.
అమ్మినటువంటిది అది వాళ్ళ తాతది అన్నారండి.
హ్మ్.
కాకపోతే ఈలోపు వచ్చి ఇంకొక ఆయన వచ్చి మా తాతది అని చెప్తున్నాడండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది ఒరిజినల్ పేపర్ ఎక్కడుంది? నేను చెప్పినట్టు ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారం ఉంది.
హ్మ్. హ్మ్.
కర్ణముల సందర్భంలో అడంగల్ బుక్స్ ఎత్తుకుపోవడం వల్ల ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో ఇవి ఉండట్లేదు.
హ్మ్.
ఇప్పుడు దీని ద్వారా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రతి చోట కూడా ఆ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ఈ సర్వే చేసిన తర్వాత ఎవరెవరు ఎక్కడ ఉన్నారన్నటువంటి అందులో మెన్షన్ చేసేసి పెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇందులో కొన్ని డిస్ప్యూట్స్ వస్తాయి, ఎందుకంటే ఇదివరకు ఆక్రమించుకున్నోడు అసలు ఒరిజినల్ ఓనర్ వాళ్ళ మధ్య డిస్ప్యూట్స్ వస్తాయి, అవి పరిష్కరించుకోవాలి కాలక్రమంలో.
హ్మ్. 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 హ్మ్.
అది వెంటనే అవ్వకపోవచ్చు, ఒక రెండు మూడేళ్ళు పట్టచ్చు.
హ్మ్.
బట్ అంతా సెట్ అయిపోతే ఒక ప్రధానమైన పరిష్కారం ఏంటి? మీ భూమి నాకు అమ్మారు, వెంటనే ఆన్లైన్లోనే చూపెట్టేస్తుంది.
అవును.
అప్పుడు రేపు పొద్దున్న నేను అమ్మగానే మళ్ళీ ఎవరి పేరుకి వెళ్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్.
హ్మ్. వాళ్ళు ట్రాన్స్‌ఫర్ అయిపోయి. అవును. హ్మ్.
అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సేఫ్టీ ఓ రకంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారు, ధరణి గురించి ఎట్లయితే భయపెట్టారు, ధరణి అనేది ఏంటి, ఇట్లాగే చుక్కల భూములు గొక్కల భూములు ఇట్లాంటివన్నీ లెక్కపత్రం తెలియకుండా ఒకడు అమ్ముతున్నాడు, ఇంకోటి కొంటున్నాడు, రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది, కొన్ని చోట్ల జరగట్లేదు, అధికారులకు లంచాలు ఇస్తే ఏమైనా జరిగిపోతుంది.
హ్మ్.
దాన్ని మొత్తాన్ని ఆన్లైన్లో పెట్టారు.
హ్మ్.
దాంట్లో వివాదం అయితే కన్సర్న్డ్ అధికారిని పెట్టారు, ఈ అధికారి స్థాయి ఇది, ఈ అధికారి స్థాయి ఇదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం పరిష్కారం అయినాయి.
హ్మ్.
కొన్ని డిస్ప్యూట్స్ వచ్చినాయి ఇట్లాగా, ఏది ఇద్దరి మధ్యన వచ్చినటువంటి డిస్ప్యూట్స్, వాటిని పరిష్కరించే బాధ్యత అక్కడ అధికార యంత్రాంగం.
హ్మ్. హ్మ్.
అదే కదా ధరణి.
అవును.
దాన్ని తీసేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి ఏం చేశాడు, మళ్ళీ ఒక కమిటీ వేసుకున్నాడు, కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయినా అంతే, పేరు మార్చుకోవడమో ఇంకోటి ఇంకోటి చేయడం తప్పించి
అంటే రద్దు చేయడం అనేది జరగదా? లేదు.
చేసేస్తారు.
హ్మ్.
చేసేసి మళ్ళీ అదే పేరుతో ఇంకో చట్టం తేవాలి, ఇంకో పేరుతో అదే చట్టం తేవాలి, అంత మించేది
హ్మ్. అంటే ఆ పేరు మాత్రం రద్దు అవుతదేమో.
అంటే ఏ వెరీ సింపుల్ అండి.
చట్టం అదే కంటిన్యూ అవుతది.
మీ ఆస్తి మీకు ఇస్తానంటే దాన్ని వద్దనడానికి ఎవడాడు?
హ్మ్.
గవర్నమెంట్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి?
హ్మ్.
మీ ఆస్తి మీదని చెప్పడం.